Praise the Lord. మంచి ఉదయాన దేవుడిచ్చిన మంచి సమయం నందు దేవుణ్ణి స్తుతించి ఘనపరిచి ఆరాధించుటలో ఉన్న ఆనందము, సంతోషము ఎంత గొప్పది, ఎంత నెమ్మదికరము, ఎంత ఆనందదాయకము అని గుర్తు చేస్తూ, యాక్చువల్గా ఏంది అని అంటే, మొదటిగా నేను నా గురించి ప్రార్థన చేసిండ్రు చాలామంది మన చర్చిలో కాకుండా రిలేషన్స్లో కానీ ప్రతి ఒక్కరికి నేను దేవుని నామమున మీరు దేవుని ప్రేమించి నన్ను గుర్తుంచుకొని మీరు ప్రార్థన చేశారు కాబట్టి మీ అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞత చెల్లిస్తున్నాను. దీన్ని బట్టి దేవుణ్ణి ఘనపరుచుతున్నాను. యాక్చువల్గా ఏంది అని అంటే, నేను ఏదైనా కానీ నా జీవితానికి దాని తర్వాత నాకు దగ్గరగా ఉన్న పాట పాడుట్లనే కొంచెం ఆసక్తిగా నేను కనపరుచుతాను కాబట్టి ఈసారి చాలా రోజులైంది పాట పాడక. తర్వాత ఈ పాట ఏంది అని అంటే, నాకు జ్యోతిరాజ్ గారి పాట. ఈ పాట నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్య అనే పాట ఏంది అని అంటే, నేను రెండు సిద్ధాంతాలను నేను చర్చ్ విధంగా నమ్ముకుంటాను. ఏంది అని అంటే, ఒకటి, ఉట్టి చేతులతోటే వస్తాము, ఉట్టి చేతులతోటే పోతాము. ఏవి కూడా వేసుకున్న బట్టల కాడికెళ్ళి మనతో రావు. కాబట్టి దేని మీద కూడా ఎక్కువ ప్రేమ పెంచుకోవద్దు. ఇది ఒకటి. ఇంకొకటి ఏంది అని అంటే, నా పెళ్లి విషయంలో కూడా నేను ఎవరికి కూడా ఏంటంటే, దేవా నేను వెనకనను ఈరోజు పాస్టర్ గారు వాక్యం చెప్పిందంతా సేమ్ నాకు రిపీట్ అవుతూనే ఉంది. ఏంటంటే, ఏలియాకు కాకుల ద్వారా ఏ విధంగా అయితే ఆహారాన్ని సిద్ధపరుస్తాడు కదా, దేవా నేనైతే ఎవ్వరి దగ్గర పోయి నాకు సంబంధం తెండి, నాకు పెళ్ళి చేయండి అని ఎవ్వరికి దేహి అని అడగను దేవా. ఎందుకు అడగను అని అంటే, నేను రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అన్న వాక్యము నీది నిజము కావాలి అని అంటే అది నేను అడగకుండా ఉండుటే మేలు అనుకున్నాను. అందుకోసమని నేను ఏం చేస్తున్నాను అని అంటే, కొంతమందికి కొన్ని నిజాలు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు అనంటే, చాలామంది నన్ను అరే బంటి ఇట్లెందుకు చేసిండు అని ఆయాసకరంగా అనుకుంటారు కాబట్టి నేను చెప్పాలనుకున్నాను. నేను ఏ విధంగా అయితే దానియేలు మాంసాన్ని కానీ వైన్ని కానీ ఏ విధంగా అయితే విడిచిపెట్టాడు కదా, ఆ విధంగానే నేను ఉపవాసంలోనే ప్రతి సర్వీస్లో ఎక్కడైనా కానీ మమ్మీ వాళ్ళు ఏ ఫంక్షన్కైనా, ఎందుకనంటే మనం తక్కువలో ఉన్నాము, ఫెయిల్ అయినా జీవితంలో మనం ఒక స్థాయి నుంచి పైకి పడిపోయినా మనం ఫేస్ చేయడం, ఒకరిని మన ముఖాన్ని చూయించుకోవడము మనం తక్కువగా అనుకుంటాం. లేదు మనం ఒకరు గొప్ప స్థితిలో ఉండి మనం తక్కువ స్థితిలో ఉంటే వారి ముందుకు పోవడానికి తక్కువ అనుకుంటాం. అటువంటి పరిస్థితి రాకుండా దేవా నీ అందు, ఎందుకనంటే నువ్వు జీవితాన్ని ఇచ్చినావు చాలు, ఈ జీవితం కోసమని నేను అన్నిటి దగ్గర పోతా, కానీ పసుపు వేసుకోను. ఎక్కడైనా ఫంక్షన్ పోతే ఆ స్టేజ్ మీదకి నేను ఎక్కను.
ఉపవాసం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బంద్ చేసినాను. ఏంది అని అంటే ఆ 40 డేస్ గడ్డం పెంచుతాను. ఆ విధంగా ఏంది అని అంటే అది నా లోపల నాన్నే దేవుణ్ణి బలపరుచుకుంటూ నేను ఆ విధంగా ముందుకు వెళ్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు చెప్పినాను అని అంటే దేవుడు మేళ్ళను ఎంత ఘనంగా చూపిస్తాడు అనేది ఈ పాట రూపంగా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. Praise the Lord. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. కృపతలంచగా మేలు యోచించగా, కృపతలంచగా మేలు యోచించగా, నాగానమాగదు స్తుతించక నిన్ను కీర్తించక. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. అయ్యగారు చెప్పిన వాక్యం రకంగా చేదైన జీవితాన్ని, మారా లాంటి జీవితాన్ని మధురముగా మార్చి నన్ను ఘనపరిచిన దేవా, నా ప్రేమ కాదు, నా గొప్పతనం కాదు, మన దగ్గర ఉన్న నీతి, మన ఏదో మంచితనం కాదు. మారాలాంటి నా జీవితాన్ని మధురముగా మార్చి నన్ను ఘనపరిచావు. మారావంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరిచినావు. నా ప్రేమ చేత కాదు నీవే నన్ను ప్రేమించి, నా ప్రేమ చేత కాదు నీవే నన్ను ప్రేమించి, రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. కృప తలంచగా నేను యోచించగా, కృప తలంచగా మేలు యోచించగా, నా గళమాగదు స్తుతించక నిన్ను కీర్తించక. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. గమ్యమే లేని ఓ బాటసారి అంటే ఈ లోకపరంగా పిల్లలు, ఏంటంటే కుటుంబము, ఆస్తి పాస్తులు ఇవే కదా ప్రాముఖ్యత. కానీ దేవుని యందు రక్షణ ఉంటే చాలు కదా, అది ఉంటే చాలు. కానీ అయినా కానీ దేవా, మరి ఈ లోకపరంగా కూడా నువ్వు దీవిస్తావు, నువ్వు పరలోక పరంగా కూడా మమ్మల్ని నడిపిస్తావని అటువంటి వాగ్దానాన్ని నడిపించిన ఈ వచనాన్ని గారించి పాడదాం. గమ్యమే లేని నాకు ఓ బాటసారి, నీతో ఉన్నాను భయము లేదన్నావు. గమ్యమే లేని ఓ బాటసారి, నీతో ఉన్నాను భయము లేదన్నావు. నా శక్తి చేత కాదు నీ ఆత్మ ద్వారానే, నా శక్తి చేత కాదు నీ ఆత్మ ద్వారానే వాగ్దానము నెరవేర్చి వారసునిగా చేశావు. వాగ్దానము నెరవేర్చి వారసుని చేశావు. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. కృప తలంచగా మేలు యోచించగా, కృప తలంచగా మేలు యోచించగా, నా గానమాగదు స్తుతించగా.
నిన్ను కీర్తించక, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. Thank you. ఇచ్చిన అవకాశాన్ని బట్టి సంఘ కాపరికి, సంఘ పెద్దలకు, సంఘం అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.